నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
హైదరాబాద్ కావాడిగూడలోని ఇంగ్లీష్ యూనియన్ హై స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన పలు కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ప్రిన్సిపల్ స్వర్ణలత మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ఐక్యతకు శాంతికి చిహ్నమని అన్నారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పులిగారి గోవర్ధన్ రెడ్డి, హెప్సిబా జన్సింత, అనితా క్రిస్టియన్, సంగీత విద్యార్థులు పాల్గొన్నారు.
మహిళల సమస్యలకు సత్వర న్యాయం అందించాలనే లక్ష్యంతో మహిళా కమిషన్ ఆధ్వర్యంలో నారాయణ నాయక్ కార్యక్రమాన్ని లక్డీకాపూల్లోని హైదరాబాద్ కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మహిళల నుంచి నేరుగా అర్జీలు, పెండింగ్ లో ఉన్న ఫిర్యాదులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ జిల్లా additional collector Kadiravan Poorani, she team DCP లావణ్యతో పాటు వివిధ శాఖల అధికారులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు. బాధిత మహిళల సమస్యలను చైర్పర్సన్ నేరెళ్ల శారద స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఫిర్యాదుల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలకు సత్వర న్యాయం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. ఈ సందర్భంగా నేరెళ్ల శారద మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలకు అండగా ఉన్నామని భరోసా ఇచ్చేందుకే నారీ న్యాయ్ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు.
వెళ్ళిన 10 డేస్ నుంచి ఫైనాన్షియల్ గా హెరాస్మెంట్ చేస్తుంది. ఇస్తామని ఇంకా ఇవ్వలేదు ఏంటి, గోల్డ్ తెచ్చి ఇక్కడ పెట్టు, సిల్వర్ ఇస్తామన్నా ఇవ్వలేదు, అట్లా హెరాస్మెంట్ స్టార్ట్ చేశారు. మా హస్బెండ్ ఇంకా బయటికి వెళ్ళేసి వస్తాడు.
మీరు పోలీస్ స్టేషన్ లో
పెట్టాను మేడం. మే నుంచి నన్ను తీసుకెళ్ళట్లేదు, ఎలా చేయట్లేదు, నేను వెళ్ళినా కానీ ఎలా చేయట్లేదు. అప్పుడు వాళ్ళకి మేము ఎఫ్ఐఆర్ ఉమెన్స్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం మేడం.
ఇక్కడ ఎఫ్ఐఆర్ ఉందా మీ దగ్గర?
యూసుఫ్ కూడా ఎఫ్ఐఆర్ కూడా ఉంది మేడం.
హెల్ప్ చేయండి కవితరా.
ఎలా చేయట్లేదు.
ఎంతకాలమైంది మీరు అక్కడ వెళ్ళక?
మే 21 మా అన్నయ్య మ్యారేజ్ జరిగింది మేడం. ఇక్కడ వచ్చాను. ఇప్పుడు 9 మంత్స్ నుంచి ఏ కాంటాక్ట్ లేదు మాకు. 7 మంత్స్ నుంచి ఏ కాంటాక్ట్ లేదు.
ఫైల్ చేసాం మేడం, కోర్టులో కూడా సబ్మిట్ చేసాం, పంపించారు.
31 డిసెంబర్ కి హియరింగ్ ఉంది మేడం.
అంటే వాళ్ళు సఖీ సెంటర్ కూడా కౌన్సిలింగ్ కూడా రావట్లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే లైక్ ఆవిడ అది ఉంది.
పంజాగుట్ట కౌన్సిలింగ్ లో జరిగింది.
నేను ఫాలో అయినట్టు ఫాలో అవ్వాలి. ఎలా రావడం తెలుసు. మేము ఎంత మొండి కేసెస్ ని కూడా ఒక దెబ్బ ముడుచుకుంటున్న పరిస్థితి చేస్తున్నాం తెలుసా?
ఇప్పుడు డెలివరీకి
డెలివరీకి ఉన్న వ్యక్తిని హాస్పిటల్ వెళ్ళకుండా అన్నీ పోనివ్వండి, మెంటల్ గా ఆమెకు ఎంత ప్రెషర్ పెడుతున్నాడు.
రమ్మంటే కూడా నా ఇండిపెండెంట్ డెసిషన్ కాదది.
కేసు ఉందా ఇది?
I think ma'am ఒకసారి మీరు కూడా మనకి before taking the opinion in the court, someone should talk to them and whether they are obedient or అదొక point we will Yes, we communicate to them.
suggestion లాగా.
Whether they follow it not, we will leave it to them. But from our end, because we are case ఒకటి నా దగ్గర కూడా వచ్చింది ఆఫీస్కి, షాద్నగర్ భాస్కర్ గారు షాద్నగర్ వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు? పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు వచ్చి మనం ఏం అడగకుండానే లోపల ఎంటర్ అవ్వడంతోనే మా అమ్మ మంచిది కాదు, మా అమ్మ చెడ్డది, మా అత్త అమ్మ చేసింది అని మాట్లాడుతూనే ఉన్నారు. సో అలా జరుగుతున్నాయి కొన్ని. కాబట్టి from our end we'll give some input and some suggestions.
ఒక స్మాల్ రిక్వెస్ట్ మేడం, ఎందుకంటే మైనర్ చిల్డ్రన్ విజిటేషన్ అనేది సెంటర్ వాళ్ళకు either parents rather than at least one day, 1 or 2 days monthly, first or third weekend అంటున్నారు. అదే at least they should give to their home so that is చాలా మీరు అడిగాను సఖీ సెంటర్ లో ఎంత అసలు వాళ్ళ స్టాఫ్ సఫరింగ్, మేము సఫరింగ్, పిల్లలతో రిలేషన్షిప్ అనేది no, it's we supervisor so Yeah, that's it.
We'll try to find out.
That's a request from me and my people who are suffering like this. Thank you, ma'am.
ఇవాళ హైదరాబాద్ కలెక్టరేట్ లో నారీ న్యాయ్ here her out అనే పేరుతో మేము పబ్లిక్ హియరింగ్ కి రావడం జరిగింది. ఇందులో ఉమెన్ కమిషన్ కాకుండా అన్ని డిపార్ట్మెంటల్ వాళ్ళని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎందుకంటే అన్ని రకాల కేసెస్ కమిషన్ కి వస్తున్నాయి కాబట్టి అక్కడికక్కడే ఏమైనా రిజాల్వ్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉంటే తప్పకుండా ఆ కేసెస్ ని పెండింగ్ లో పెట్టకుండా అక్కడే రిజాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కమిషన్ తో పాటుగా మిగతా డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇక్కడ కనుక మీరు చూస్తే ఆల్రెడీ రిజిస్టర్ అయిన కేసెస్ కాకుండా ఆల్మోస్ట్ అందరూ వాకింగ్ కేసెస్ రావడం జరిగింది. ఈ వారం రోజుల నుండి కలెక్టరేట్ లో ఇలా కమిషన్ యొక్క పబ్లిక్ హియరింగ్ ఉంది, రావాలి అనే మాట తెలుసుకోగానే అందరు ఇక్కడికి రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తో పాటుగా అన్ని డిపార్ట్మెంట్స్ ఉండడం వల్ల వాళ్ళ కేసెస్ ని రిజాల్వ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. నారీ న్యాయ్ అనే పేరులోనే ఒక మహిళ ఆవేదన ఏంటి, ఆ మహిళకి న్యాయం చేయాలి అనేది మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. Here her out అంటే చాలా చోట్ల ఏమవుతుంది అంటే మహిళలు వచ్చినప్పుడు వినేటువంటి పరిస్థితి కూడా కల్పించడం లేదు అనేది మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ముందుగా వాళ్ళ వాదన ఏంటి, వాళ్ళ ఆవేదన ఏంటి అనేది వింటేనే వాళ్ళకి న్యాయం చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్ లో ఇలాంటి కార్యక్రమాలను తీసుకొని మహిళా కమిషన్ ప్రభుత్వం వారికి అండగా ఉంది అనేటువంటి మాట చెప్పుకుంటూ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఆవేదన చెందకండి. తప్పకుండా ఒక తల్లి తండ్రి, ఒక సోదరుడు సోదరి మీకు అండగా ఎలా ఉంటుందో ఉమెన్ కమిషన్ కూడా ఒక ఫ్యామిలీ లాగా మీకు అండగా ఉంటుంది. మీ సమస్యని పరిష్కరించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. ఆవేదన చెంది తప్పటడుగు వేసేటువంటి పరిస్థితులు మీకు ఉండకూడదు అనేటువంటి ఒక భరోసాని రాష్ట్రంలో కలిగించడానికి రాష్ట్ర మహిళా కమిషన్ ఈ చర్యని పూనుకుంది అని చెప్పడానికి చాలా సంతోషపడుతుంది.
పరీక్షల సమయంలో విద్యార్థుల్లో పెరుగుతున్న ఒత్తిడిని తగ్గించడం కోసం ఎగ్జామ్ థాన్ పేరిట రన్ను నిర్వహిస్తున్నట్లు Kaveri university vice chancellor Praveen Rao తెలిపారు. ఈ రన్ కు సంబంధించిన లోగో, టీ షర్ట్ మోడల్ ను బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ రావు మాట్లాడుతూ పరీక్షల భయం వల్ల విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి పెరుగుతుందని, దీనిపై సమాజంలో విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. వచ్చే నెల జనవరి 4న గచ్చిబౌలిలో టీ హబ్ వద్ద 5K run నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పరీక్షలను భయంతో కాకుండా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనేలా విద్యార్థులను ప్రోత్సహించడమే ఎగ్జామ్ థాన్ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. విద్యార్థుల మానసిక ఆరోగ్యం పరిరక్షణలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
మీరు అందరు పార్టిసిపేట్ చేస్తారా దాంట్లో?
అందరూ వచ్చి మన ఈవెంట్ ని సక్సెస్ చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. సక్సెస్ కోసం, మన డ్రీమ్స్ కోసం. సో ప్రతి డిజైన్ వెనక ఒక అర్థం.
This is another shirt.
Sir, ఒకసారి ఇక్కడ చూడండి అందరు. Okay sir.
Reddy గారి గురించి చెప్పాలనుకుంటున్నాను. రాజశేఖర్ రెడ్డి గారు మార్కెటింగ్ ఫీల్డ్ లో ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. ఆయన ఎక్స్పీరియన్స్ లెవెల్ ఎలా అంటే మా అందరికి ఒక మెంటార్ గా ఉన్నారు. ఈ ఇండియాలోనే ఒక మెంటారింగ్ గా ఉండాలని చెప్పి కాలేజ్ మెంటార్ అనేది ఒక ఎస్టాబ్లిష్ చేశారు. కార్పొరేట్ ఆఫీస్ వచ్చి మాదాపూర్, రీజనల్ ఆఫీస్ వచ్చి తమిళనాడు, తిరుపతి.
ఈరోజు మనము కాలేజెస్లలో గమనించినట్లయితే స్టూడెంట్స్ ముఖ్యంగా ఎన్నో స్ట్రెస్లకు లోన్ అవుతా ఉన్నారు. ముఖ్యంగా ఎగ్జామినేషన్స్ ఫెయిల్ అవటం కానివ్వండి, వాళ్ళ యొక్క క్యారియర్ యొక్క అస్పిరేషన్స్ కానివ్వండి, అదేవిధంగా బ్యాక్లాగ్స్ కానివ్వండి, లాంగ్వేజ్ బ్యారియర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు ఈరోజు కాలేజీలలో మనము గమనిస్తూ ఉన్నాం. అయితే ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే స్టూడెంట్స్కు ఏ విధంగా మనం ఈ ఏదైతే స్ట్రెస్ ఉన్నదో దాన్ని ఇది హ్యాండిల్ చేయగలగాలి అన్న దాని మీద మనం ఫోకస్ చేయవలసిన అవసరం ఉన్నది. సో దానికి అనుగుణంగానే మేము ఈరోజు కాలేజెస్లలో స్పెషల్గా సైకాలజిస్టులను, డైటీషియన్స్ను వాళ్ళను కూడా, అంటే ఏ విధమైన భోజనం కూడా చేయాలి వాళ్ళు అన్న దాని మీద కూడా మేము సో ఏది సక్రమంగా పోవటము, ఏది నైపుణ్యం మీద ఎక్కువ స్ట్రెస్ చేయటము, ఎగ్జామ్స్ కంటే కూడా స్కిల్స్ మీద ఎక్కువ స్ట్రెస్ చేయటము, సో ఇవన్నీ కూడా మేము యూనివర్సిటీలో, మా కావేరీ యూనివర్సిటీలో మేము ఇది శ్రద్ధ చూపుతా ఉన్నాము, ఎంఫసిస్ రేజ్ చేస్తున్నాము. సో ఈ దానికి అనుగుణంగానే కాలేజ్ మెంటర్ వారు ఈ కాన్సెప్ట్ ఎగ్జామ్ తనన్న కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏది స్టూడెంట్స్ యొక్క స్ట్రెస్ని తగ్గించగలుగుతామన్న మాకు చాలా నచ్చింది కాన్సెప్ట్. అందుకే మేము దాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ కాన్సెప్ట్ను మనము పెద్ద ఎత్తున ఒకవేళ స్టూడెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళినట్టయితే, వాళ్ళు నైపుణ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపినట్టయితే, ఎగ్జామ్స్ కంటే కూడా స్కిల్ సెట్స్ మీద ఎక్కువ శ్రద్ధ చూపినట్టయితే I think ఇది ముందు ముందు భవిష్యత్తు వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఏది స్ట్రెస్ లేకుండా కూడా ఎగ్జామ్స్ రాయటానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామినేషన్సే వాళ్ళ లైఫ్ కాదు, ఎందుకనంటే ఏది they don't అవి నాలెడ్జ్ని టెస్ట్ చేస్తాయి, వాళ్ళ యొక్క వర్త్ని టెస్ట్ చేయవు, వాళ్ళ యొక్క స్కిల్ సెట్ను టెస్ట్ చేయవు. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో ఎగ్జామ్స్, అకాడమిక్ రికార్డ్స్ కంటే కూడా నైపుణ్యం మీద ఎక్కువ ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నైపుణ్యాన్నే చూస్తున్నారు, ఏది స్కిల్ సెట్స్నే చూస్తున్నారు. కాబట్టి స్టూడెంట్స్ అందరు కూడా ఈ ఎగ్జామినేషన్స్ చాలా సంతోషంగా ఏమి స్ట్రెస్ లోన్ అవ్వకుండా ఇది అపియర్ అయినట్టయితే వారి భవిష్యత్తు.
ప్రభుత్వం నిష్క్రియ పర్వతంతో ఉందని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఆరోపించారు. హైదరాబాద్ కలెక్టరేట్ ముందు మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ బాధితులు నిర్వహించిన ధర్నాలో ఈటలతో పాటు స్థానిక కార్పొరేటర్ దీపికా నరేష్ పాల్గొన్నారు. సికింద్రాబాద్ లోని మారేడుపల్లిలో ఇల్లు కట్టిస్తామని ఉన్న ఇళ్లను 2017లో భారాస ప్రభుత్వం కూలగొట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారని, కానీ ఇన్నాళ్లైనా ఇల్లు ఇవ్వడం లేదన్నారు. భారాస ప్రభుత్వం ఇల్లు కట్టినా ఇవ్వడానికి చేతకాలేదని, ఈ ప్రభుత్వం కూడా అలానే ఉందని మండిపడ్డారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రారంభంలో సమయంలో సైతం ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చిన మంత్రులు, అధికారులు పట్టించుకోవడం లేదని ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇల్లు ఇస్తామని చెప్పి 10 ఏళ్లుగా ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. అధికారులు కొంత సమయం అడిగారని, ఆలోగా ఇల్లు కేటాయించకపోతే ఇళ్లను మేమే స్వాధీనం చేసుకుంటామని ఈటల హెచ్చరించారు.
చేద్దామో చూద్దాం.
14 తారీఖు నాడు
రెండో తారీఖు కదా తమ్ముడు, రెండో తారీఖు పోయావా? వచ్చింది కాబట్టి మేము ఇస్తాం, మా జాగాలు ఇస్తాం. కానీ మాకు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, మా జాగ ఎంత పోతుందో దాన్ని బట్టి మాకు ఇల్లు అని చెప్తుంది. వాళ్ళకి ఇంకొక 49 మందికి ఎంతమంది
149.
మరి ఇంకా 149 ఉన్నారు. అది ఆల్రెడీ ఉండలేదు కదా, అది ఖాళీ ఉంది, వీళ్ళు చూడాలి. నువ్వు బ్యాలెన్స్ ఏంటంటే సరే ఆ ప్రభుత్వం 2015లో మొదలుపెట్టింది, కానీ పోయాక రాలేదు. ఈ ప్రభుత్వం మాత్రం 2 సంవత్సరాలు అవుతుంది. మేము ఇళ్ళల్లో ఉంటున్నాం, ఈ కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం. 10-15 రూపాయలు చెప్పడం చేతి వచ్చింది. నాకు కనుక చెప్పి ఉంటే ఇది పరిష్కారం కావాలంటే ఇళ్ళలో సాగనం పడుతుంది కానీ నేను చెప్పలేదు. నేను ఏమంటున్నా కేసీఆర్, ఇప్పుడు మేము సిస్టంలో ఉండలేము, మేము మా చేతుల్లోకి తీసుకోవాలనే బాధ్యతలం కాదు. మేము పేదల కోసం ఎంతగా తెగించాలంటే చేసి న్యాయం చేస్తామని చెప్పి చేయండి, లేకపోతే నేను రాము కూడా ఇట్టుపోతాను. ఎందుకంటే 2 సంవత్సరాలుగా చెప్పి చెప్పి అలసిపోయాం కాబట్టి.
కార్యకరణాల వల్ల కొంచెం లేట్ అయింది. కలెక్టర్ గారు ఫీవరిష్ ఉండి వెళ్ళిపోయింది. అంటే బాగా. సో నేను ఒక్క అందరూ 30వ తారీఖు వరకు ఆర్డీఓ గారికి అందరూ సెలవులో ఉన్నారు సార్. నేను 30 నాడు.
మీరు లేకపోతే సంక్రాంతి నాడు గృహప్రవేశం చేస్తున్నాం మేము, మా ఇంట్లో మేము పోతాము. వెస్ట్ నాయుడుపల్లిలో స్వతంత్రం రాక పూర్వం ఉండేటువంటి బస్తీ 2017లో ఆనాటి ప్రభుత్వం ఈ రేకుల షెడ్ల జాగాలో, చిన్న ఇళ్ల జాగాలో పెద్ద అపార్ట్మెంట్ కట్టిస్తాం, మీ బతుకుల్లో వెలుగు నింపుతామని చెప్పి ఆనాడు ప్రభుత్వం ఆశ పెడితే, ఆనాడు ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు కుటుంబాలు, మూడు మూడు కుటుంబాలు, కొన్ని ఇళ్ల కింద 30 గజాలు, కొన్ని ఇళ్ల కింద 60 గజాలు, 100 గజాలు ఉంటే ఆనాడు ఒక అగ్రిమెంట్కి వచ్చింది. భూమి ఎక్కువ ఉన్న వాళ్లకు, ఒకటే ఇంట్లో కుటుంబాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు రెండు ఇల్లు, ఒక్కొక్క ఇల్లు ఇస్తా అని చెప్పి రాసిచ్చింది. ఇవాళ 2017 నుంచి 2025 వరకు ఇంకా 149 మందికో 150 మందికో ఆడ కట్టిన ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వం వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టింది, వాళ్ళు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఆ ఇల్లు పంచలేదు. నేను ఎంపీగా ఆనాటి కలెక్టర్ 2 సార్లు 3 సార్లు రిపేర్ చేసి ఇచ్చా, కానీ ఆనాటి కలెక్టర్ ఏం చేయలేదు. కొత్త కలెక్టర్ వచ్చినాక చెప్పిన, వీళ్ళు పేదవాళ్ళు 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఇళ్ల కిరాలు ఇచ్చుకుంటుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు వాళ్ళు, పాపం పళ్ళు అమ్ముకుంటారు వాళ్ళు, నాలుగు ఇళ్ళ పని చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఉసురుగా ఉంటుంది మీకు అని చెప్పి ఈ కొత్త కలెక్టర్ గారు కూడా చెప్పిన. కొత్త కలెక్టర్ గారు వెంటనే ఇస్తా అని చెప్పింది, ఇంతవరకు ఇవ్వలేదు. 2 సంవత్సరాలు గడిచినా కూడా ఇవ్వకపోతే ఈరోజు కార్పొరేట్ దీపికమ్మ నాయకత్వంలో ఆ వెస్ట్ మారేడుపల్లి బాధితులు కలెక్టరేట్కి వచ్చింది. కలెక్టరేట్ లో జవాబు లేకపోతే, వాళ్ళకు కనీసం మర్యాద ఇవ్వకపోతే ధర్నా పెట్టి నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన ఈ ఇవాళ కలెక్టర్ గారు లేరు, జేసీ గారు ఉన్నారంటే వారు జనవరి 2వ తారీఖు లోపు ఏదైతే లిస్ట్ ఉందో, ఆల్రెడీ ఎంక్వైరీ లిస్ట్ ఉందో దాని ప్రకారం ఇస్తా అని చెప్పిండు. ఇవ్వకపోతే తదుపరి కార్యాచరణ మేము నిర్ణయించుకుంటామని చెప్పి హెచ్చరించినాము. అంటే చిన్న జిల్లాలలో కలెక్టర్లు నేరుగా ప్రజలు కలుసుకొని సమస్యలు పరిష్కరించాలని చెప్పి భావిస్తే చిన్న జిల్లాలు అయిన తర్వాత కూడా ప్రజలకు కలెక్టర్లు అందుబాటులో ఉండలేరు, ప్రజల సమస్యలు పరిష్కారం అయితలేరు. న్యాయం ఏంది, అన్యాయం ఏంది, చట్టం ఏంది, సిస్టమ్ ఏంది, గామాత్రం అవగాహన లేదు, పట్టించుకోలేరు. ఈ సాడ్ పార్ట్ అంటే ఇంతకంటే దరిద్రం అనుకోవట్లేదు. అంటే ఇంత నిష్క్రియాపరత్వంలో పేదల జీవితం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.